Audio Jungle.
Sir, first priority మా జాతి సార్. మా జాతి ఆకలి తీరుస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పారు సార్. మాకు ఉన్న రిజర్వేషన్ సార్, గతంలో బ్రిటిష్ ప్రభుత్వంలో అనుభవించిన రిజర్వేషన్ సార్, కొత్తగా మేము డిమాండ్ చేయలేదు సార్, కొత్తగా రోడ్డు మీద తేలేదు సార్. బ్రిటిష్ ప్రభుత్వంలో అనుభవించిన రిజర్వేషన్లు పెద్దలు తొలగించడం వల్ల జరిగిన అన్యాయాన్ని సరిదిద్దానని ముఖ్యమంత్రి గారు చెప్పారు సార్. దాన్ని సరిదిద్దమని, మాకు న్యాయం చేయమని మా పోరాటం సార్. రెండోది, తమరు అన్నారు ప్రత్యేక హోదా గురించి. ఎప్పుడో రాశాను సార్, రోడ్డు ఎక్కడా సిద్ధమని చెప్పాను సార్. నాతో పాటు మా సోదరులు కూడా ఎక్కుతారు సార్, జాతి సోదరులందరూ కూడా రోడ్డు ఎక్కుతాం సార్. ఎవరైనా లీడ్ చేసి ఈ కార్యక్రమం చేస్తే హోదా కోసం, హోదా కోసం కాదండి, ఇతరత్ర ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా ప్రజల పక్షాన్ని పనిచేయడానికి అభ్యంతరం లేదు సార్. ఫస్ట్ నా జాతి సోదరులది ఒక కార్యక్రమంలోనే అడుగేశాను. ఆ కార్యక్రమం అడుగు వేసిన తర్వాత పూర్తి అవ్వాలా, పూర్తి అవ్వకుండా ఇంకొక అడుగు ఇంకొక అడుగు వేస్తే ఏ ఏ ఉద్యమాన్ని ముందుకు వెళ్ళవు సార్. పూర్తి చేయాలి. పూర్తి చేయడం కోసం మా జాతి కార్యక్రమం ముందు మీద పెట్టుకున్నాం సార్. ఆ కార్యక్రమం పూర్తి అయిన తర్వాత ఏ కార్యక్రమానికి వెళ్తానో నేను ఓపెన్ చెప్పాలంటే ఈ ఉద్యమానికి Pawan Kalyan గారు సరిపోరు సార్, చేయవలసింది ముఖ్యమంత్రి గారు సార్. అలాంటి కోపాలు వచ్చేస్తారు అందరికీ. ముఖ్యమంత్రి గారు చేయాలి సార్ ఉద్యమం. Pawan Kalyan గారు సరిపోరు సార్, నేను సరిపోను, ఎవరు సరిపోను సార్. వారు చెయ్యాలా, వారు చేయాలంటే ఎంపీలని చేత రాజీనామా పెట్టించాలా, ఉద్యమానికి రో నేరుగా రోడ్డు మీద ఎక్కాలా. మీ అందరూ కూడా సపోర్ట్ చేస్తాం సార్. వారు చేయకుండా మీకు మీకు చెప్పి చేస్తే మీకు సరిపోం సార్, మా మా స్టామినా సరిపోదండి. కొన్ని తప్పులు ముఖ్యమంత్రి గారిలో ఉన్నాయి, కొన్ని కేంద్ర ప్రభుత్వంలో ఉన్నాయి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.